నమస్కారం. 6JVR Jamalapuram వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత 34 సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలను స్థాపించి కాలక్రమేణా దానిని 6JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం అలానే రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Ganapathirao గారు, చాలామంది ఆస్ట్రాలజర్స్ కావచ్చు, లేకపోతే జాతకాలు చూసి కావచ్చు, న్యూమరాలజీ గురించి కావచ్చు, చాలామంది ఉన్నారు, రైట్? వాటి గురించి వివరించడానికి, వాటి గురించి మాట్లాడడానికి. బట్ 6JVR Jamalapuram వారి రత్నాంజలి లక్ష్మీ గణపతిరావు గారు అని అంటే ఆడియన్స్ అందరికీ కూడా ఒక నమ్మకం,
అవును
ఏదైతే చెప్తారో అది ఖచ్చితంగా 100% జరుగుతుంది. సో దాని మీద పూర్తి అవగాహనతో మాట్లాడతారు అని. First of all thank you so much అండి. డబ్బుల కోసమో లేకపోతే ఎవరినో ప్రజల్ని ఇంప్రెస్ చేయడం కోసమో కాకుండా ఉన్నది ఉన్నట్లుగా మీరు చెప్తున్నందుకు, రైట్? ఇంతకుముందు మనము ఈ న్యూమరాలజీ గురించి లేకపోతే ఆల్ఫాబెటిక్ గురించి మాట్లాడుకున్నాం కదా.
అవును,
సో చాలామంది కమెంట్స్లో కావచ్చు, లేకపోతే నన్ను డైరెక్ట్గా కలిసిన వాళ్ళు ఆర్ పేరు మీద కావచ్చు, ఎస్ పేరు మీద కావచ్చు, అసలు ఎలా ఉంటారు ఏంటో ఒకసారి అడగవా అని అన్నారు. సో మీ ఫ్యాన్స్ అలానే ప్రేక్షకుల కోరిక మేరకు అసలు ఆర్ లెటర్తో స్టార్ట్ అయ్యే వాళ్ళ పర్సనాలిటీ ఎట్లా ఉంటుంది, వాళ్ళ లైఫ్ ఎట్లా ఉంటుంది, ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
తప్పకుండానండి. గతంలో మనం నిజంగానే ఆల్ఫాబెట్ మీద చాలా చెప్పుకుంటూ వచ్చాం. ఒక I think P letter దాకా చెప్పుకుంటూ వచ్చాం. ఆ తర్వాత కొంచెం వేరే వీడియోస్ బిజీలో పడి కొంచెం వీటి గురించి చెప్పలేదు. మా ఆఫీస్కి కూడా చాలా మెసేజెస్ పెట్టేస్తూనే ఉన్నారు జనాలు, what about R IS అంటూ పెడుతున్నారు. అట్లాగా మిమ్మల్ని కూడా అడగడం సహజం, న్యాచురల్. అయితే ఈ r letter గురించి తెలుసుకునేటప్పుడు ఈ ఆర్లో ఒక గొప్పతనం ఉందన్నమాట. ఏంటంటే కే అంటే ఈ ఆల్ఫాబెట్లో ఏ నుంచి జెడ్ వరకు, కే తర్వాత టిపికల్ నెంబర్. కే గురించి చెప్పేటప్పుడు చెప్పేది చాలా టిపికల్ నెంబర్ ఇది, జాగ్రత్తగా రాయకపోతే వాళ్ళ లైఫ్ తలకిందులైపోతుంది. ఆ తర్వాత దానికంటే కూడా ఇది టిపికల్ది, దీన్ని ఆర్, దీన్ని మనం చాలా డీప్గా మనం చెప్పాలి, ఎందుకంటే మిగతా ఆల్ఫాబెట్ చెప్పినట్టు ఒక సెకండ్స్లో చెప్పేది కాదు ఇది. దీంట్లో చాలా ఉంటాయి. ఈ ఆర్ అనే లెటర్లో 2 సంఖ్యలు ఉంటాయి, తర్వాత 2-3 లెటర్స్ ఉంటాయి ఆర్లో.
ఆర్లో ఎలా అది?
సో అనేదే ఇప్పుడు నేను మీకు గమ్మత్తు చూపిస్తాను చూడండి. దీన్ని మనం ఆర్ అంటాం. అయితే ఇప్పుడు దీంట్లో లెటర్స్ అంటే 2 సంఖ్యలు ఉంటాయి. ఒకటి ఇది 1, అంటే 1 నెంబర్ లక్షణాలు ఉంటాయి వీళ్ళలో.
ఎస్.
తర్వాత
2
2 నెంబర్ లక్షణాలు ఉంటాయి. ఇది సంఖ్యలు. ఇంకపోతే లెటర్స్ గురించి చెప్దాం. లెటర్స్ గురించి చెప్పేటప్పుడు ఇక్కడ చూడండి, లెటర్స్ గురించి చెప్పేటప్పుడు ఎట్లా ఉంటుందంటే I,
P,
P, reverse V.
S.
ఎంత గమ్మత్తుగా ఉంది చూసారా?
అవును.
అంటే 2 ఏమో నెంబర్స్ ఉన్నాయి, తర్వాత 3 ఏమో లెటర్స్ ఉన్నాయి.
లెటర్స్ ఉన్నాయి.
కలిపితే only 1, that is R.
R. Wow.
ఎంత బాగుంది అంటే వీళ్ళలో 2-3 క్వాలిటీస్ ఉంటాయన్నమాట. సో జాగ్రత్తగా మెయింటైన్ చేస్తే వీళ్ళని మించిన టాప్ పర్సన్స్ ఉంటారు. ఇంకా చాలా టాప్. తెలుగులో చెప్పాలంటే రా అని పలుకుతాం, ఆర్ని రా అనే దాన్ని ఆర్తో రాస్తాం అనమాట. అంటే రా అనే దాంతో రావడం వల్ల తులారాశిలోకి వస్తారు. ఏమంటే వీళ్ళు ఏ రాశి చూసుకోవాలి, మేము ఆర్ అనే పేరుతో ఉంది అంటే తులారాశి చూసుకుంటే దాంట్లో ఉన్నట్టుగా ఉంటుంది అన్నమాట. తులారాశిలో కూడా రా అని పలుకుతేనేమో చిత్తా నక్షత్రం వస్తుంది, రో అని పలుకుతే స్వాతి నక్షత్రం వస్తుంది. అంటే దాంట్లో కూడా చూడండి చిన్న రాయడంలోనే లెటర్ చాలా కూడా తేడాలు వచ్చేస్తుంటాయి. చిత్తా నక్షత్రం వచ్చేస్తుంది. ఈ చిత్తా నక్షత్రం అంటే నక్షత్రాలు చిత్తా వస్తుంది, రోహిణి మన స్వాతి వచ్చేస్తుంది కదా. ఇది కాకుండా ఇంకా గమ్మత్తు ఏంటంటే ఈ దీంట్లో పాదాలు, ప్రతి నక్షత్రానికి మనం పాదాలు అంటుంటాం, 4 పాదాలు ఉన్నాయండి అని. రాసులు కూడా 2 వచ్చేస్తారంటే ఎట్లా వస్తాయంటే ఇప్పుడు ఈ యాక్చువల్గా ఈ చిత్తా నక్షత్రం అంటే నేను ఆరుకి కాదు చిత్తా నక్షత్రం అని అనేస్తాం కదా, ఆ నక్షత్రం 2 పాదాలు కన్యారాశిలోకి వస్తాయి, 2 పాదాలు వచ్చేసరికి తులారాశిలోకి వస్తాయి. అంటే ఆరు అనేది మనం తొలకిందే తీసుకుంటాం, కానీ నక్షత్రానికి వచ్చేసరికి 2 రకాల లక్షణాలు ఉంటాయి కదా. చిత్తా నక్షత్రం అంటే కంప్లీట్గా మిళితమంటే చిత్తా, ఇప్పుడు మనం చిత్తా నక్షత్రం అని చెప్పి కన్యారాశి గురించి అని చెప్పాను, కొంతమంది సార్ మాది 6 సార్ తులారాశి కదా మాకు ఆ లక్షణాలు లేవంటుంటే కన్ఫ్యూజ్ అవుతారు. కానీ ఆ నక్షత్రం ఎలా ఉంటుందని చెప్తున్నాను. ఆ నక్షత్రం 2 రాశుల్లోకి కలుస్తుంది చిత్త నక్షత్రం. అలా 2 రాశుల్లో కలిసి 2 రకాల గుణాలు మిళితం చేసుకున్న ఆ చిత్తా నక్షత్ర లక్షణాలు ఉంటాయి. స్వాతి నక్షత్ర లక్షణాలు కొంత కలుస్తాయి.
తర్వాత స్వాతి కూడా మారిపోతుండు మళ్ళీ. అయితే ఆ లక్షణాలు కూడా కొంత ఉన్నటువంటి ఉంటాయి అన్నమాట దీంట్లో. అయితే ఈ విధంగా 6లో ఇంత గమ్మత్తైనటువంటి చాలా టిపికల్ నెంబర్. వీళ్ళు కరెక్ట్గా రాసి, అంటే స్ట్రైట్గా, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఇప్పుడు మామూలుగా స్ట్రైట్గా కరెక్ట్గా రాస్తూ పోతే వాళ్ళ లైఫ్ చాలా నీట్గా ఉంటుంది. కానీ అందరూ కూడా అలా రాయలేరు కదా, స్పీడ్లో రాసేటప్పుడు ఇలా అనేస్తారు.
ఎస్.
తర్వాత రకరకాలు అన్నమాట, కొంతమంది ఇది పెట్టి ఇలా అనేస్తారు, ఎన్నో చెప్పేస్తారు. లేకపోతే ఎవరో చెప్పారు రాయమని చెప్పి ఇలా రేజ్గా పెడతారు, అంటే తిప్పేస్తుంటారు.
ఎస్.
ఈ తిప్పడంలో వాళ్ళు కింద మీద అయిపోతారు. రాయడంలో కరెక్ట్గా స్ట్రైట్గా అన్ని లక్షణాలని ఇముడ్చుకున్నట్టుగా చేస్తే మనిషి నిండుగా లైఫ్ అంతా చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది అతని లైఫ్.
ఓ.
అలా కాకుండా తను ఎలా ప్రవర్తిస్తాడు అంటే తన మెంటాలిటీలో దేనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాడు, ఈ నెంబర్లో దేనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాడో ఆ నెంబర్ లక్షణాలు వెళ్ళిపోతూనే ఉంటాయి. సో కొంత తేడాలు వచ్చేస్తుంటాయి లైఫ్లోకి, కొన్ని రివర్స్ అయిపోతుంటుంటారు. ఈ 6లో గొప్పతనం ఏంటంటే ఈ తులారాశిలోకి రావడం వల్ల రాస్యాధిపతి శుక్రుడు కాబట్టి నక్షత్రాధిపతి చిత్తా నక్షత్రం యొక్క అధిపతి కుజుడు, రాస్యాధిపతి వచ్చేసరికి శుక్రుడు. మళ్ళీ కుజ శుక్రులు పడరు, ఇద్దరు బద్ద వ్యతిరేకం. శుక్రుడు కుజుడితో కలిసిన, కుజుడు శుక్రుడితో కలిసిన కుజదోషం ఉంది కాబట్టి పెళ్ళిళ్ళ ఇబ్బందులు అది ఇది అంటుంటారు. అంటే వాళ్ళు ఇలా రకరకాల అలా రెండు పరస్పర యుద్ధంతో కలిగినటువంటి గ్రహాలు కూడా దాంట్లో మిళితే ఉంటాయి. అంటే ఇంత కేరింగ్గా ఉండాలి వాళ్ళ లైఫ్ని కనుక ఒక క్రమశిక్షణతో డిసిప్లిన్గా నీట్గా స్ట్రైట్గా వెళ్తూ ఉంటే వీళ్ళకి అసలు ఆటంకం రాదండి. గొప్పతనం ఏంటంటే ABCDలు మొత్తం 26 లెటర్స్లోకి అసలు టాప్ మోస్ట్ లెటర్ అంటే అసలు కోట్లు కోట్లు తిరిగేసినటువంటి వాళ్ళు, అంటే విపరీతమైన డబ్బుతో తొలతూగేవాళ్ళు, భోగాలతో తొలగితూగేవాళ్ళు, అధికారంతో తొలతూగేవాళ్ళు ఈ 6 లెటర్లో ఉంటుంటారు. అంటే వాళ్ళు క్రమశిక్షణతో ఉంటే వీళ్ళ లైఫ్ తిరుగులేదు. క్రమశిక్షణ తప్పి కొంచెం కింద మీద పడ్డారో వాళ్ళ జీవితాలంతా తలకిందులు అవుతుంటాయి. ఈ క్రమశిక్షణ తప్పడానికి కారణాలు ఏంటాయి అంటే వాళ్ళు ఎవరినైతే నమ్ముకుంటారో వీళ్ళకి బయటి శత్రువులు కన్నా కుటుంబ శత్రువులు ఎక్కువ ఉంటారు. అంటే కుటుంబీకులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ కుటుంబ సభ్యులు ఎక్కువ లేని వాళ్ళు ఉంటారు అనుకోండి, ఒక సంస్థను మెయింటైన్ చేశారనుకోండి, ఆ సంస్థకి దగ్గరగా ఉన్న పిఏ, అసిస్టెంట్స్, పిఎస్లు మిస్గైడ్ చేసి కొంచెం రాంగ్ స్టెప్స్ వేసేటట్టు చేస్తారనమాట. దానికి కనుక వీళ్ళు ఎప్పటికప్పుడు ఏంటి వీడు ఇలా చెప్పాడని మళ్ళీ తనకి తాను ప్రశ్నించుకుని ఒక దారిలో తెచ్చుకోకపోతే వాళ్ళ జీవితం ఆ పిఏ చెప్పినట్టుగా నాశనం అయిపోతూ ఉంటుందంటే, అంటే మిస్గైడ్ అయిపోతారు. అందుకే దీంట్లో గొప్పతనం ఏంటంటే చూడండి, ఐ నేను అంటే వాళ్ళు చాలా కమాండింగ్గా గర్వంగా ఉంటారు ఐ. ఇకపోతే వీళ్ళు పి అనేది ఏంటంటే కన్యా రాశిలోకి వస్తుంది. అండ్ పి నెంబర్ వచ్చేసరికి 8 నెంబర్ వస్తుంది. ఐ అంటే 1 నెంబర్ వస్తుంది, రవి.
పి అనేసరికి 8 నెంబర్ వస్తుంది, అంటే శని, రవి శనులు ఇంగ్లీష్ లెటర్స్లో వచ్చేది. నేను రాసులు బట్టి చెప్పాను, చిత్తా నక్షత్రం కుజుడు, స్వాతి నక్షత్రం రాహు, లేకపోతే తులారాశి, ఇలా శుక్రుడు వచ్చేస్తాడు. అలాగే ఇంగ్లీష్ లెటర్స్లో తీసుకుంటున్నట్టయితే ఐ అనేసరికి ఇక్కడికి వచ్చేసరికి రవి, నేను అని గర్వంగా డాంబికంగా రవి కదా, పొగరుగా అంటే ఒక అధికార హోదాగా దర్పంగా కనిపిస్తారు, నిండుగా కనిపిస్తారు. అన్నిట్లలో నేను ఫస్ట్ ఉండాలనుకుంటారు, నలుగుట్లో ఒకళ్ళ ఉండాలనుకోరు, అన్నిట్లలో నేనే టాప్ ఉండాలి. ఒక పార్టీలో ఒక సభ్యుడిగా చేరితే పార్టీ ప్రెసిడెంట్ అయిపోవాలనుకుంటాడు, అంటే టాప్ లెవెల్లో ఎదిగిపోవాలి, ఆ రేంజ్లో ఆలోచిస్తుంటారు ఐ. తర్వాత ఇంకో లక్షణం పి. పిలో ఏంటంటే 8. 8 అంటే ఏంటంటే ప్రజాసేవ బాగా చేస్తుంది. శని కదా, అంటే ప్రజలకి సేవ చేయడం, తర్వాత భగవద్భక్తి, సిన్సియారిటీ. కొన్ని కొన్ని సందర్భాల్లో వీళ్ళు పూజలు చేస్తున్నా ఎట్లా అనుకుంటుంటారంటే నేనే దేవుణ్ణి, నా మీద దేవుడు ఉన్నాడు అంటే కదా చాలా గంభీరంగా. మనం గతంలో పీ లెటర్ గురించి చెప్పుకున్నాం, ప్రభాస్ ఎలా ఉంటాడు ఇలా అని చెప్పి చెప్పుకున్నాం చాలా.
Yes,
అలాగే ఇప్పుడు పి అనేది ఏంటంటే వీళ్ళకి అంటే ఆధ్యాత్మికత ఎక్కువ ఉంటుంది, దాన ధర్మాల గుణాలు ఎక్కువ ఉంటాయి, నిండుగా ఉంటారు. ఈ ఐకి ఆ పీకి కలవడం వల్ల ఇక నిండుతాను అనమాట. ఇంకా ఆ దర్పం దోజ, అబ్బా నిజంగా వచ్చాడురా మంచి ఫిగర్ అనేటట్టుగానే వాళ్ళు కనిపిస్తుంటారు. దానికి తోడు ఇప్పుడు ఈ పి అనేది అంటే ఇట్లా వచ్చేసింది కదా, టోటల్గా ఆర్ కింద షేప్ ఫామ్ అయినప్పుడు ఆర్ వచ్చేసరికి లెటర్ స్టాండ్స్ ఫర్ 2.
okay,
చాలామంది న్యూమరాలజిస్టులు నేను షాకులు తింటుంటా, వాళ్ళ నెంబర్ రాసినప్పుడు ఆర్ నెంబర్కి 9 నెంబర్ నుంచి రాసేస్తుంటారు. అలా చెప్పించుకుని ఆర్ 9 నెంబర్తో చెప్పించుకుని మా జీవితంలో ఏమీ జరగలేదండి ముష్టి ఆయన దగ్గర పోతే అని తిట్టుకుంటూ మళ్ళీ మా 6 వారికి వచ్చి సార్ పలానా జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళాం, ఆయన నెంబర్ల గురించి చెప్తున్నాడంటే వెళ్తే ఆర్ అని చెప్పి 9 నెంబర్ ఇచ్చి నన్ను ఇవన్నీ ఫాలో కమ్మన్నాడు, నేను లోపలికి అయిపోయాను అని వచ్చిన వాళ్ళు ఉంటుంటారు. చాలా మిస్టేక్ చేస్తారు. కానీ ఆర్ అనేది స్టాండ్స్ ఫర్ 2 అనమాట. 2 అంటే చంద్రుడు కదా. సో ఈ డాంబికము, ఈ పొగరు ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే అమావాస్య పున్నములుగా ఒక 15 రోజులు నా అంతటి మించిన వాళ్ళు లేడని వెళ్ళిపోతుంటారు ఫాస్ట్గా. 15 రోజులు నాకేమైనా డౌన్ అవుతుందా, నేను కరెక్ట్ వేలో పోతున్నాను లేదని పిరిగితంత మళ్ళీ ఆలోచించుకుంటుంటారు. అంటే వాళ్ళకి వాళ్ళే మళ్ళీ ప్రశ్నించుకుంటుంటారు. ఈ ప్రశ్నించుకునే తత్వం ఉండాలి. ఉండి నేను కరెక్ట్ రూట్లో వెళ్తున్నాను లేదా, వీళ్ళు చెప్పింది వింటున్నానా కదా అని పిరికితనం అని కాదు అక్కడ. అలా దీన్ని కనుక ఈ ఆర్ని మరుగున పడేసి ఈ డాంబికంగానే వెళ్ళారు అంటే వాళ్ళ జీవితం ఎలా అయిపోతుందంటే రివర్స్ విక్టరీ. అంటే వాళ్ళ వి స్టాండ్స్ ఫర్ విక్టరీ కదా. సో ఆ విక్టరీ ఏమైపోతుంది ఇక్కడ రివర్స్ అయిపోతుంది.
reverse అయిపోయింది.
అంటే వాళ్ళ విజయ పతాకం తుస్స నీరు గారిపోతుంటుంది. అర్థమైందా లేదా? ఉదాహరణగా నేను ఒక పర్సన్ చెప్తాను, రామారావు గారు అంటే తారక రామారావుని వదిలిపెట్టండి, ఎవరు తారక రామారావు, రామారావు అనే అంటారు, ఎన్టీ రామారావు గారు కదా, రామారావు రామారావు.
Yes yes
ఆయన డాంబికంగా ఎస్ నేను అనే గర్వం ఆయన వాయిస్లో ఉంటుంది, ఆయన పొగర్లో ఉంటుంది, ఆయన పర్సనాలిటీలో ఉంటుంది. పి నేనే రాముణ్ణి, నేనే కృష్ణుణ్ణి, మొత్తం దేవుడి స్వరూపం అనుకుంటాడు. ఫుల్ అందరు నా పాదాబంధనాలు చేస్తున్నాడు కూడా, కరెక్ట్ రూట్లో వెళ్ళిపోతూనే ఉంటుంటాడు. అర్థమైందా లేదా? సో ఆయన మంచి ఫిగర్, టాప్ లెవెల్లో ఎదిగిపోయాడు. ఒక గుమాస్తా నుంచి సీఎం అయిపోయాడు. నెక్స్ట్ ఇంకా బతుకుంటే ప్రైమ్ మినిస్టర్ కూడా అవుతాడేమో అనుకునే స్టేజ్ ఆయన.
yes
so ఆ స్టేజ్కి ఎదిగిపోయాడు. కానీ ఆయన కుటుంబ సభ్యులే అతన్ని కొంచెం తప్పుదోవ పట్టించడం, ఆయన భ్రలోప అంటే ముందు అల్లుడిగా చంద్రబాబు నాయుడు గారు రాంగ్ స్టెప్ ఐడియాస్ ఇచ్చి ఈ వయసులో నీకు ఒకటి ఉండాలి అంటే కొంతమంది చెప్తారు, నాతో చెప్పలేదు, కొంతమంది చెప్పారు, వాళ్ళకి మిస్గైడ్ చేసి ఈ వయసులో నీకు తోడుండాలంటే ఎక్కించి పంపించిన వాళ్ళు ఆవిడ లక్ష్మీపార్వతిని వాళ్ళే. మళ్ళీ నువ్వు ఆమెను పెట్టుకున్నావు కాబట్టి నాశనం చేసేస్తున్నావు అని బయటికి తోసేసి మెల్లగా బయటికి అంటే రాంగ్ స్టెప్ వేయించారు, బయటికి తోసేశారు. ఇప్పుడు ఇల్లు కాదు, ఆస్తి కాదు, పార్టీ కాదు అంటే లాస్ట్ ఎంత డౌన్ అయిపోయాడు మనిషి. సో ఆయన విక్టరీ అంతా కూడా రివర్స్ అయిపోయింది. రామారావు గారి విక్టరీ ఒక పెద్ద ఫిగర్ మీకు చూపించాను. సేమ్ ఇలాగే రేపన్నాడు ఇప్పుడు రాజమౌళి గారు ఉన్నారు, ఆర్. ఆయన స్టార్టింగ్ చాలా అంటే మామూలు మిడిల్ నుంచి కష్టపడుకుంటూ వచ్చారు, ఎక్కడో శ్రీకాకుళం వైజాగ్ నుంచి అట్లా కష్టపడుకుంటూ వచ్చి వాళ్ళు చేస్తే ఈ మనం ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేసుకుంటూ చిన్న చిన్న పనులు చేసుకుంటుంటే ఆవిడ జీవితంలోకి వైఫ్ ఎంటర్ అయింది. ఇప్పుడు రామారావు గారు కూడా బసవతారక ఎంటర్ అయింది, ఆ కష్ట జీవితం నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాడు ఆయన కదా. ఆయన అంటే ఒక కరెక్ట్ పర్సన్ని చూస్ చేసుకుని లైఫ్ వెళ్ళిపోయింది. అలాగే రాజమౌళి గారు కరెక్ట్ పర్సన్ చూస్ చేసుకున్నారు, ఒక వైఫ్ని చేసుకున్నారు. తనకంటే ఏజ్లో పెద్దగా ఉన్నా ఆల్రెడీ పిల్లల తల్లి ఉన్నా కూడా ఒక లేదు అని ఒక అంటే కరెక్ట్ పర్సన్, అతనికి జోడి కరెక్ట్ పర్సన్ దొరికింది. రాజమౌళి ఎక్కడికే వెళ్ళిపోయారు, ఆయన టాప్ లెవెల్లో వెళ్ళిపోయాడు కదా. కానీ పొరపాటున కనుక ఆయన ఎప్పటికప్పుడు నేను చెప్పే సభాముఖంగా జాగరూకతగా ఉండకపోతే ఆ ఫ్యామిలీ మెంబర్స్లోనే ఎవరినో ఒక మిస్గైడ్ చేసే పని చేశారంటే ఆయన ఇంత విజయం కూడా రివర్స్ విక్టరీలోకి వెళ్ళిపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎప్పటికప్పుడు అలర్ట్గా ఉండాలి. అర్థమైందా లేదండి? అట్లాగే రేవంత్ రెడ్డి అని ఒక పొలిటీషియన్ ఎక్కడో చిన్నగా వచ్చి ఒక పార్టీ నుంచి ఒక పార్టీకి వచ్చి ఎవ్వరూ ఊహించుకోకుండా డైరెక్ట్ పార్టీ ప్రెసిడెంట్కి ఎదిగిపోయారండి, ఎక్కడికో వెళ్ళిపోయారు అసలు టాప్ లెవెల్లో. కానీ ఆయన ఎవరు దెబ్బతీస్తున్నారు అంటే ఆయన ఎంబడినటువంటి పార్టీస్ మేము సీనియర్ మోస్ట్లో అని చెప్పి వాళ్ళే యాక్చువల్గా ఆయనకున్న క్రేజ్కి ఆయనకున్న ఫాలోయింగ్కి ఎప్పుడో కాంగ్రెస్ రూలింగ్ తెచ్చేస్తాడు ఆయన. కానీ తేనివ్వకుండా ఆయన ముందుకు వెళ్ళకుండా నరికేస్తున్నారు. Because of వి అంటే రివర్స్ విక్టరీ అయిపోయింది. ఇప్పుడు ఆయన ఏంటంటే పార్టీలో ఉండాలా లేకపోతే వెళ్ళిపోవాలా అనే స్టేజ్, దానికి ఎవరు ముందుకు పోనీయట్లేదు, వీళ్ళని భయంలో వెళ్ళిపోతాడు ఆయన. కానీ కరెక్ట్ డిసిజన్స్ తీసుకుని అడుగులు ముందుకేస్తే వాళ్ళ విజయం బ్రహ్మాండంగా ఉంటుంది. ఏమాత్రం కొంచెం మళ్ళీ తప్పతడిగేసినా రివర్స్ విక్టరీలోకి వెళ్ళిపోతారు వాళ్ళు.
ఇప్పుడు ఆర్ అక్షరం అంటే మీరు ఇంతకు ముందు అన్నట్టు రా, రీ, రు, రో, రే ఇవన్నీ ఉన్నాయి కదా, వీళ్ళందరికీ ఇవే వర్తిస్తాయా?
100 ఇప్పుడు నో నేను అందరికీ ఇప్పుడు ఉదాహరణగా చెప్పాలంటే రమాప్రభ, ఆవిడ అసలు ఈ చిన్న కమెడియన్ నుంచి క్యారెక్టర్ యాక్టర్ వేసింది, హీరోయిన్గా వేసింది, ఎక్కడికో వెళ్ళిపోయింది.
ఓన్లీ రా ఒకటే కాదు. ఓకే. ఓకే.
80 ఏళ్ళు వచ్చే వరకు కూడా యాక్టింగ్ చేస్తూనే వచ్చింది, నవ్విస్తూనే వచ్చింది. సో వైఫ్ పర్సనల్ హస్బెండ్తో దెబ్బతినేసి ఒంటరి జీవితాన్ని గడుపుతూ వచ్చేస్తున్నారు ఆవిడ. సో చూశారు కదా, అంటే వీళ్ళకి లైఫ్ కొంచెం గందరగోళంగానే ఉంటుంటుంది.
ఎస్.
ఇప్పుడు రోజా గారు ఉన్నారంటే కూడా ఒకసారి నెగ్గింది, ఒకసారి ఓడిపోయింది, ఒకసారి ఈ పార్టీలో జంపింగ్, ఒకసారి ఓ పార్టీ జంపింగ్. ఆవిడకి కొద్ది రోజులు ఒక డీఫేమ్ని కూడా అనుభవించారు. ఈవిడ ఎక్కడ కాలు పెడితే అక్కడ అందరూ నాశనం అయిపోతుంది, ఈవిడ వెనప్పాదు అన్నారు. కానీ మళ్ళీ స్టాండ్ అయింది ఆవిడ, తెలుసుకుంది, అరే నేను కరెక్ట్ రూట్లో వెళ్ళాలని స్ట్రాంగ్గా ఉంది, విజయం సాధించింది, సక్సెస్ అయిపోయింది. అంటే వాళ్ళు కరెక్ట్ ఎలర్ట్గా ఉంటే సక్సెస్ అయిపోతారు, కొంచెం కింద మీద పడ్డారా రివర్స్ విక్టరీకి అయిపోతారు.
ఓకే.
ఇలా ఉదాహరణ చెప్పుకుంటూ పోతుంటే కానీ కొన్ని వందల వేల మంది వెళ్ళిపోతూనే ఉంటారన్నమాట.
రామానాయుడు గారు తీసుకోండి, is a number 1 producer. ఆయన మామూలుగా ఆయన తీయని భాష లేదు, ఎన్నో కొన్ని వందల భాషల్లో ఆయన మొత్తం సినిమాలు తీశాడు నిర్మాతగా. అంత పేరున్న ఆయన రాంగ్ స్టెప్ వేసి పాలిటిక్స్లోకి వెళ్ళాడు, నెగ్గాడు. నెగ్గిన తర్వాత ఏం చేశాడంటే, నేను ఎక్కడన్నా సరే ఇప్పుడు ఈ సినీ ఇండస్ట్రీలోకి వచ్చాక రామానాయుడు ఎంత పేరు తెచ్చుకున్నారో, పాలిటిక్స్లోకి వెళ్ళాక ఆయన నియోజకవర్గాన్ని ఒక సీఎం కూడా అభివృద్ధి చేయలేనంత చక్కగా అభివృద్ధి చేశాడు ఆయన. కానీ చేసిన తర్వాత సెకండ్ టైం తస్సను ఓడిపోయాడు. ఓడిపోయాక ఆయన ఎంతటి పశ్చాత్తాప పడ్డాడంటే, నేను అనవసరంగా ఈ పాలిటిక్స్లో దిగా అని చెప్పి పశ్చాత్తాపం అంటే రివర్స్ విక్టరీ, తుస్సని సక్సెస్ అయిపోతుంది అనుకుని రివర్స్ అయిపోయింది. మళ్ళీ వెంటనే వచ్చి ఇందులో మళ్ళీ రివర్స్ వచ్చి ఇక్కడ ఇండస్ట్రీలో సెటిల్ అయిపోయాడు. అంటే వీళ్ళు కొంచెం స్టెప్ రాంగ్ వేసినా వాళ్ళ విజయ పతాకం అప్పటిదాకా మెలిసింది రివర్స్లో అయిపోతుంది. అంత గొప్పతనం కాబట్టి అడుగులు ముందుకు వేయడం అనేది వీళ్ళకి ఇలా ఉదాహరణగా చెప్పుకుంటూ పోతుంటే రంభ, రాధ, రజని, రవళి, రాధిక, అసలు రామ్
రాధిక, రోజారమణి.
చరణ్, రామ్ అనే హీరో, రోజారమణి, అర్థం లేదండి. ఇలా చెప్తూ పోతే అండి దగ్గర దగ్గరగా నాకు తెలిసి సినిమా ఇండస్ట్రీని ఏలినటువంటి వాళ్ళు డైరెక్టర్గా, నిర్మాతగా, యాక్టర్గా, కమెడియన్స్గా దాదాపు నాకు తెలిసి ఒక 47-50 మంది దగ్గర దగ్గర యాక్టర్స్, ఫేమస్ యాక్టర్స్ వీళ్ళందరూ. రంగనాథ్ చూడండి, ఒక డాంబికమైన పర్సనాలిటీ, హైట్, కవి, రచయిత రంగనాథ్. లాస్ట్లో పాపం వాళ్ళ వైఫ్ ఎప్పుడైతే పోయిందో అంటే మొత్తం డౌన్ఫాల్ అయిపోయాడు మనిషి, డిగ్రేడ్ అయిపోయాడు మొత్తం అంతా, అర్థమైంది కదా.
రైట్.
సో ఇలా ఆస్తులు పొడగొట్టుకుని కూతురు రాక మొత్తం వాళ్ళ సేమ్ రామారావు గారి లెవెల్లో ఆయన కూడా అలాగే డౌన్ అయిపోయాడు. అంటే వీళ్ళందరూ ఇంతే. అంటే ఏంటంటే వాళ్ళు ఒక్క స్టెప్ రాంగ్ వేసినా వాళ్ళ జీవితంలో మొత్తం కింద పడు. వీళ్ళు సాధ్యమంత వరకు డౌన్ అయ్యేది కుటుంబీకులతో కానీ తను బాగా నమ్ముకున్నటువంటి సభ్యులతో కానీ డౌన్ అవుతూ ఉంటారు.
ఓకే.
ఇది ఆర్ అనే లెటరు ఏ రాశిలోకి వస్తుంది? తులారాశిలోకి వస్తుంది. తెలుగు వాళ్ళు చూసుకుంటే తులారాశి చూసుకోవాలి నెంబర్ 1. అంటే తెలుగు కానీ హిందీ కానీ రాశి ఫలాలు చూసుకుంటే తులారాశి ఫలితాలు చూసుకోవాలి ఒకటి. తరువాత వీళ్ళు అంటే జాగ్రత్తగా ఉండకపోతే, కుటుంబ సభ్యులు తన నీడను కూడా తను నమ్ముకోకుండా జాగ్రత్తగా ఉండకపోతే జీవితం తలకిందులవుతుంది. ఇంగ్లీష్లో ఆర్ అని రాసేటప్పుడు స్టాండ్గా రాయకపోతే కొంచెం కింద మీద రాసినా కూడా వాళ్ళ జీవితం తప్పటడుగు వేసి అందులో ఏదో ఒక నెంబర్కి నిమగ్నం అయ్యి మొత్తం జీవితం అంతా తలకిందులు చేసుకునేవారు ఉంటారు. మనం ఎన్ని చెప్పినా సభాముఖంగా మానవ సహజం, వాళ్ళు వాళ్ళ సహజ బుద్ధులతో సడన్గా బెండ్ అయిపోతారు. అలా కాకుండా ఉండడానికి వాళ్ళ మైండ్ని కంట్రోల్ పెట్టుకోవడానికి చాలా ఉపాయాలు ఎన్నో ఉన్నాయి. మనం అవి కనుక కరెక్ట్గా ఫాలో అయినట్టయితే ఈ r letter వాళ్ళతో తిరుగులేదు. వీళ్ళకి లక్కీ నెంబర్లు కూడా మనం చెప్పాలంటే బాగా నెంబర్లు కలిసి వచ్చే నెంబర్లు ఏంటండి అంటే ఆర్ అనేవాళ్ళు 2, 3, 6, 9 ఈ నెంబర్లు అన్నమాట. అంటే నెంబర్ 9లో ఈ 4 నెంబర్లనే వీళ్ళు బండ్లు కొనుక్కున్న, భూములు కొనుక్కున్న, సర్వే నెంబర్లు, పట్ట నెంబర్లు, ప్లాట్ల నెంబర్లు, పాస్పోర్ట్ నెంబర్లు, వీళ్ళు ఏది తీసుకున్నా కూడా 2, 3, 6, 9 వచ్చిందంటే వీళ్ళకి ఇంకా తిరిగే లేదనమాట.
ఓకే. మరి ఎటువంటి రెమెడీస్ పాటించాలి అని చెప్తారు డౌన్ఫాల్ అవ్వకుండా ఉండాలంటే?
ఎస్. అయితే ఇప్పుడు నేను మీకు చెప్పేది ఏంటంటే రెమెడీస్ అనేటువంటిది కొన్ని మనం అన్ని ఇలా చెప్పలేము డైరెక్ట్గా కెమెరా ముందు. ఎందుకంటే ఒక్కొక్క ఇప్పుడు అలా ఉన్నవాళ్ళు ఇప్పుడు సాధ్యమంత వరకు ఉంటారు. వాళ్ళ వ్యక్తిగతంగా దయచేసి 6JVR appointment తీసుకుని ఒకసారి వచ్చినట్లయితే వాళ్ళు తొందరపడకుండా, ఎందుకంటే ఈ నెంబర్ ఎలాంటిదో చెప్పాను మీకు, కరెక్ట్గా పాటించారా వాళ్ళని మించిన వాళ్ళు ఉండరు. ఏ వంశంలో పుట్టినవాడినా వంశోద్ధారకుడిగా అవుతాడు, అంటే అంత ఉద్ధరించే స్టేజ్లోకి వెళ్ళిపోతాడు. కొంచెం నెగ్లెక్ట్ చేశారా జీవితం రివర్స్ విక్టరీ అని చెప్పాను. అలా కాకుండా ఒకసారి అపాయింట్మెంట్ తీసుకుని వచ్చినట్లయితే చెప్తాను. ఒకటి అంటే ఎందుకు చెప్తాను అంటే కరెక్ట్ రెమెడీ చెప్పగలుగుతాను. ఇప్పుడు నేను మీరు అడిగినందుకు చెప్తాను కొన్ని టూకీగా, లేకపోతే చాలామంది సార్ మీ అపాయింట్మెంట్ దొరకట్లేదు, మరి రాకపోతే మాకు ఇంకా రెమెడీ చెప్పరా మీరు అంటే ఇంతసేపు చెప్పారేంటంటే నేను రెమెడీలు చెప్తాను. వీళ్ళు కనుక ఆస్ట్రేలియన్ ఓపల్ లేదా VVS1 VVS అనేటువంటి క్వాలిటీ కలిగినటువంటి డైమండ్ని వాళ్ళు ధరిస్తే వాళ్ళు ఎప్పటికప్పుడు ఎలర్ట్ కాగలుగుతారు, వాళ్ళ బాడీని కంట్రోల్లో పెట్టుకోగలుగుతారు. VVS1 quality, VS1 quality అంటే నెంబర్ మామూలు ఆర్డినరీ డైమండ్లు పెట్టుకుంటే వేస్ట్. మంచి సూపర్ క్వాలిటీ ఉన్నటువంటి డైమండ్ పెట్టాలి, లేదా మంచి ఫైర్ ఉన్నటువంటి ఆస్ట్రేలియన్ ఓపల్ని మెడలో వేసుకోవాలి. దానివల్ల కొంత మైండ్ ఎప్పటికప్పుడు ఎవరైనా చెప్పినట్టు వినబోతున్నా కూడా మళ్ళీ అలర్ట్ కాగలుగుతాడు, అరే నేను ఏదో చూసుకోవాలి అంటే మైండ్ని కొంచెం కంట్రోల్లో పెడుతుంది. అది కాకుండా వాళ్ళు కనుక వాళ్ళ హస్తరేఖలు కానీ అవి కానీ చూసుకుంటే జాతక చక్రంలో ఈ నేను చెప్పిన ఈ గ్రహాలు చంద్రుడు, రవి, శుక్రుడు, శని వాళ్ళ గ్రహస్థానంలో కుండలిలో మంచి ప్లేస్లో ఉన్నారా లేదా చూసి, ఒకవేళ మంచి ప్లేస్లో ఉంటే దానికి సంబంధించిన నేను స్టోన్ ఏదైనా మంచి సజెస్ట్ చేస్తాను, పెట్టుకోవచ్చు. ఒకవేళ కొంతమంది ఉంటారు, సార్ మేము డబ్బులు లేవు, ప్రస్తుతం చాలా జీరో స్టేజ్లో ఉన్నాం, అయితే మీరు మీ చెప్పింది ఇంప్రెస్ అయ్యాం, రావాలనుంది, పెట్టుకోవాలనుంది, కానీ కొంచెమన్నా కోలుకోవాలి అంటే మీ దగ్గరికి వచ్చాక కొంచెం కొనుక్కోగలిగే స్టేజ్ కన్నా కొంచెం రావాలి, నాకు ఏదైనా ఇమ్మీడియట్ రెమెడీ చెప్పానంటే నేను కొన్ని వృక్షాల పేర్లు చెప్తాను. అంటే అవి కనుక ఇంట్లో పెంచుకుంటే తప్పకుండా వాళ్ళలో మార్పు వస్తుంది. లేదు ఇవాళ రేపు సెల్ ఫోన్స్లో రకరకాల స్క్రీన్ షాట్స్ పిచ్చి పిచ్చి బొమ్మలు పెట్టుకుంటున్నారు కదా, ఆ స్క్రీన్ ఇది ఫోటో. అది నేను చెప్పేది ఏంటంటే నేను చెప్పిన ఈ చెట్లు ఏంటంటే ముద్ద నందివర్ధనం, నందివర్ధనం చెట్టు, ముద్ద నందివర్ధనం ఇలా విచ్చుకున్నట్టుగా ఉన్నట్టు ముద్ద నందివర్ధనం, ఆ పూలతో ఉన్న చెట్టు ఫోటో ఆ స్క్రీన్ షాట్గా పెట్టుకున్నారనుకోండి, మార్నింగ్ లేవగానే దాన్ని దర్శనం చేసుకుంటే కూడా వాళ్ళ మైండ్ చాలా వికసిస్తుంది, కరెక్ట్గా ఉంటారు. అది లేదు అంటే ఇంట్లో మల్లె తీగ పెంచుకున్న చాలా బాగా అసలు తిరుగులేదనమాట. అంటే మల్లె చెట్టు, ముద్ద నందివర్ధనం, వీళ్ళ యొక్క చెట్ల యొక్క అంటే పూలతో ఉన్నటువంటి సంపెంగ పూలు, అలాంటి పూలతో ఉన్నటువంటి ఆ చెట్ల యొక్క ఫొటోస్ని ఫోన్లో పెట్టుకుంటే రోజు పొద్దున్న లేచి చూసుకుంటుంటే బెస్ట్. వాళ్ళకి వీలుందనుకోండి, ఇంట్లో మామూలు ఇండిపెండెంట్ హౌస్ ఉంది, పెరట్లో పెంచుకోవచ్చు కూడా చెట్టు, చూసుకున్నా కూడా చాలా రోజు వాటి దర్శనం వల్ల వాళ్ళ జీవితంలో చాలా మటుకు మార్పులు వస్తుంటాయి. ఆ తర్వాత వాళ్ళు వ్యక్తిగతంగా చెప్పించుకున్నా కూడా వాళ్ళకి సంబంధించిన రెమెడీస్ నేను ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే రెమెడీ, తూర్పు తలుపున ఇంట్లో ఉండద్దు, వీళ్ళకి ఏదీ కలిసి రాదు. ఒక పని 100 సార్లు చేస్తే కానీ పని చేయలేరు, తిరిగి తిరిగి అలసిపోతుంటారు.
సో ఈస్ట్ ఫేసింగ్ వద్దు.
ఈస్ట్ ఫేసింగ్ వద్దు, నార్త్కి బాగా ప్రిఫరెన్స్ ఇవ్వాలి. తర్వాత ఇంకా చెప్పాలంటే వీళ్ళు పొరపాటున కూడా నలుపు రంగుతో కూడుకున్నటువంటి వస్త్రాలు ఎక్కువగా తొడుక్కోకూడదు. తొడిగినప్పుడల్లా పిరికితనం పెరిగిపోయి ఆధ్యాత్మికత వచ్చి నాకేముందండి ఇంకా వద్దు నేను వెళ్ళి జపం చేసుకుంటా అంటే ఎక్కడో ఎదగాల్సిన స్టేజ్ కూడా మన చంపుకుని కాంప్రమైజ్ అయిపోతుంటారు. సో కాబట్టి నలుపు రంగుకి వెళ్లకుండా ఉండాలి, తూర్పు తలుపుకి లేకుండా ఉండాలి, అండ్ ఉత్తరానికి బాగా ప్రిఫరెన్స్ ఇవ్వాలి. చెప్పాను VVS 1, VVS VS quality 1, ఆ క్వాలిటీ డైమండ్స్ కానీ లేకపోతే మంచి ఫైర్ ఉంటుంది ఆస్ట్రేలియన్ ఓపల్స్ కానీ శుక్రవారం రోజు వాళ్ళు ధరిస్తే అద్భుతంగా ఉంటుందండి.
Okay.
వాళ్ళ జీవితం ఒక ఉంటుంది. రాసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా రాయాలి. ఇంకేదైనా డీటెయిల్స్ కనుక వీళ్ళకి కావాల్సి వస్తే వీళ్ళు ఎట్లాగో నాది ఫ్రీ కన్సల్టెన్సీ కాబట్టి శుభ్రంగా వచ్చి నేను తీసుకునే ఫీజు ఓన్లీ 3 రూపాయలు తీసుకుంటానని పదే పదే ప్రతి ఎపిసోడ్లో చెప్తానండి. నెంబర్ 1 ఏంటంటే విశ్వాసము, నెంబర్ 2 ఓర్పు, నెంబర్ 3 ఏంటంటే వితౌట్ రికమెండేషన్ వచ్చి కాస్త పేషెన్స్తో కూర్చుంటే రూమ్లో చక్కగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఎట్లాగో ఫ్రీ కన్సల్టెన్సీ అంటే మీకు తెలుసు, విపరీతమైన పబ్లిక్ ఉంటారు, వందల మంది లైన్లో నిలబడుతుంటారు. వాళ్ళు ఎలా అంటే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసి నా అపాయింట్మెంట్ తీసుకొని వస్తారు.
Right.
పాపం వాళ్ళని ఓవర్టేక్ చేసి అప్పటికప్పుడు రికమెండేషన్లో వచ్చేసేసి మధ్యలో దూరిపోయినప్పుడు వాళ్ళకి కొంత జ్ఞానం ఉండాలి. ఇంకిత జ్ఞానం ఏంటంటే నేను రికమెండేషన్లో ఇంతమందిని దాటుకుని వచ్చాను కాబట్టి ఆయన్ని ఇబ్బంది పెట్టద్దు, జనాల్ని ఇబ్బంది పెట్టద్దు, 1-2 క్వశ్చన్స్ అడిగి వెళ్ళిపోదాం. నేను రికమెండేషన్లో వచ్చాను కదా లోపలికి వచ్చేసేసి ఆ టైంలో 10 మందికి చెప్పగలిగేంత టైం వాళ్ళే తినేస్తే కదా, ఇలాంటి ఇబ్బందులు మాకు ప్రాక్టికల్గా జరుగుతుంటాయి.
Right.
సో కాబట్టి నేను మీకు చెప్పేది, నాకు ఇచ్చే రూపాయలు మీరు ఆ 3 రూపాయలే విశ్వాసం, ఓర్పు, తర్వాత వితౌట్ రికమెండేషన్ రావడం. వచ్చి మీరు చెప్తే చాలా మటుకు మీకు డౌట్స్ అని చెప్పడం జరుగుతుంది. ఒకవేళ లేని పక్షంలో ఇంకా కాదు మేము ఇక్కడ దాకా రాలేము, ఆ జనాల్లో కొట్టుకుంటున్నాం, మేము ఏం చేయాలంటే ఆన్లైన్ సర్వీస్ అని చెప్పి స్పెషల్గా ఒక సపరేట్ టీమ్ని నేను నైట్ టైం అపాయింట్ చేశానండి. నైట్ 9 o'clock నుంచి తెల్లవారుజాము 2:30 వరకు సిస్టమ్ మీద కూర్చుని దాదాపు 16 దేశాల వాళ్ళతో నేను కాంటాక్ట్ అవుతూనే ఉంటాను. వాళ్ళు ముందు మా స్టాఫ్ వాళ్ళు రిసీవ్ చేసుకుని వాళ్ళంతా డీల్ చేశాక నాతో వాయిస్ మెసేజ్ పంపిస్తారు. సో ఆ విధంగా కూడా మీ డౌట్స్ అన్ని నేనే డైరెక్ట్గా క్లారిఫై చేసినట్టు ఉంది. దయచేసి, ఎందుకంటే ఆరు వాళ్ళు ఎంత జాగ్రత్త తీసుకుంటే వాళ్ళు ప్రపంచంలో తిరుగులేనంత స్టేజ్కి ఎదిగే అవకాశం ఉంది.
ఎస్, ఆ లెటర్కి సంబంధించి వాళ్ళ పర్సనాలిటీ గురించి, అలానే వాళ్ళ గుణగణాల గురించి చాలా క్లియర్గా తెలియజేశారు. Thank you so much.